ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. స్వామివారి యొక్క సన్నిధిలో ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం ఎంతో మహావైభవంగా జరుగుతూ ఉంది. మే నెల 1వ శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమం మరికొద్ది సేపట్లో ప్రారంభమవుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనినటువంటి అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు శ్రీ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారు దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు పసుపుల నరసింహారావు గారు, విజయలక్ష్మి గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మల్లెల పూజా ప్రియదర్శిని గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు తోటకూరి వెంకట గురునాథం గారు, పద్మగారు దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు వెగినేటి రామనాథం గారు, లక్ష్మీ గారు దంపతులు, దొండపాడు గ్రామ వాస్తవ్యులు లంకెల సాయిరాం రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భముగా చిట్యాల గ్రామ వాస్తవ్యులు హరి సాయి అమృత గారు, శ్రీ సుమనస గారు. అదేవిధంగా ఇంకా ఎవరైనా సరే స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనాలి అనుకునే భక్తులు స్వామివారికి ఒక 1116 సమర్పించినట్లయితే సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి శనివారం స్వామి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి వారు దేవాలయం నందు సంప్రదించి మీ యొక్క గోత్రము, పేరు, సెల్ నంబరు, ఊరు తెలియజేసి తగిన రసీదు పొందవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా 3వ తేదీ శనివారం సందర్భముగా స్వామివారి సన్నిధిలో ప్రసాదం చేయించినటువంటి భక్తుల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు శ్రీ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ సూరారెడ్డి గారు, రమాదేవి గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు లంకెల గాంధీరెడ్డి గారు, జానకిరామమ్మ గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు హరి సాయి అమృత, శ్రీ సుమనస గారు, లింగాల గ్రామ వాస్తవ్యులు పసుపుల నరసింహారావు గారు, విజయలక్ష్మి గారు దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు చిట్టూరి రమేష్ గారు, శైలజ గారు దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు తోటకూర వెంకట గురునాథం గారు, పద్మ గారు దంపతులు, ఆళ్ళూరుపాడు గ్రామ వాస్తవ్యులు మల్లాది ప్రసాదరావు గారు, నాగమణి గారు దంపతులు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు జీవన లేఖ హాస్పిటల్ వారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు సనాతన హృతిక్ సాన్వి పుట్టినరోజు సందర్భంగా స్వామివారి సన్నిధిలో ఈ యొక్క శనివారం సందర్భముగా మరి భక్తులు ప్రసాదం చేయించారు. భక్తులంతా కూడా స్వామివారి యొక్క సన్నిధికి ఉదయం 11 గంటలకు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ నెల మే నెల 5వ తేదీ దగ్గర నుండి 9వ తేదీ వరకు 5 రోజుల పాటు అత్యంత మహావైభవంగా తిరుపతిని తలపించేలా స్వామివారి యొక్క 14వ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు రంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నవి. దానికి తగు ఏర్పాటు కూడా చేస్తున్నారు. కనుక భక్తులంతా కూడా స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మీ యొక్క సహాయ సహకారములు అందించి స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం, రక్ష మాం రక్ష మాం. అన్ని దానముల కంటే మిన్న అన్నదానం.